స్వాగతం. ఈరోజు పంచాంగం గురించి తెలుసుకుందాం. జనవరి పంతొమ్మిది రెండు వేల ఇరవై ఐదు ఆదివారము, శ్రీ క్రోధినామ సంవత్సరం, పుష్యమాసం, హేమంత ఋతువు, ఉత్తరాయణం, సూర్యోదయం ఉదయం ఆరు గంటల ముప్పై ఎనిమిది నిమిషాలు, సూర్యాస్తమయం సాయంత్రం ఐదు గంటల నలభై ఐదు నిమిషాలు. తిథి బహుళ పంచమి ఉదయం ఏడు గంటల ఐదు నిమిషాల వరకు, తదుపరి షష్ఠి. నక్షత్రం ఉత్తరా నక్షత్రం సాయంత్రం ఐదు గంటల ఇరవై ఒక్క నిమిషాల వరకు, తదుపరి హస్తా నక్షత్రం. యోగం అతిగండ రాత్రి రెండు గంటల రెండు నిమిషాల వరకు, తదుపరి సుకర్మ. కరణం గరజి రాత్రి ఏడు గంటల నలభై ఏడు నిమిషాల వరకు, తదుపరి వనజి. శుభ సమయములు సామాన్యము. రాహుకాలం సాయంత్రం నాలుగు గంటల ముప్పై నిమిషాల నుండి ఆరు గంటల వరకు. యమగండం పన్నెండు గంటల నుండి ఒంటి గంట ముప్పై నిమిషాల వరకు. దుర్ముహూర్తం సాయంత్రం నాలుగు గంటల ఇరవై ఐదు నిమిషాల నుండి ఐదు గంటల పదమూడు నిమిషాల వరకు. వర్జము రాత్రి రెండు గంటల ముప్పై ఏడు నిమిషాల నుండి నాలుగు గంటల ఇరవై మూడు నిమిషాల వరకు. అమృత గడియలు ఉదయం తొమ్మిది గంటల ముప్పై ఒక్క నిమిషాల నుండి పదకొండు గంటల పదిహేను నిమిషాల వరకు. మన Bhakthi Margam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు.